అందరికీ నమస్కారం. ఈరోజు మన కథ సత్యం శంకరమంచి రచించిన అమరావతి కధలు నుంచి ఏక కధా పితామహ. వర్షాలు లేక పంటలు పండని రోజుల్లో పెద్ద పెద్ద హరిదాసులకే పిలుపు లేకపోతే గురుబ్రహ్మం లాంటి వాణ్ణి పిలిచి కథ చెప్పించుకునేదెవరు? అంత మాత్రాన గురుబ్రహ్మం ఊరుకోలేదు. తనే సంకల్పించాడు. హార్మోని సుబ్రహ్మణ్యం దగ్గరికెళ్ళి ఓ వారం వరుస కథలున్నాయి, వస్తావా అని అడిగాడు. సుబ్రహ్మణ్యం హార్మోని వాయించడంతో పాటు వంట కూడా చేస్తాడు కనుక రెండందాల ఉపయోగం. నువ్వు ఏ ఊళ్ళో చెప్పినా ఒక్క కథే కదయ్యా, రెండో కథ చెప్పనిస్తారా అన్నాడు సుబ్రహ్మణ్యం. నువ్వు అపశకునం మాటలు మాట్లాడకు, గ్రామస్తులు మెచ్చాలే గాని వారం ఏమిటి నెల సాగొచ్చు, 2 నెలలు 3 నెలలు, భారతం అయ్యాక రామాయణం, ఇలా సంవత్సరం నడిస్తే ఆశ్చర్యమా అంటూ దిమ్మెరపోయేట్టు చెప్పాడు గురుబ్రహ్మం. మరి మధ్యలో అన్నాడు సుబ్రహ్మణ్యం. మన పూర్ణయ్యని తీసుకెళదాం అన్నాడు దాసు. వాడు మొన్ననే కదయ్యా చెక్క మధ్యల మించి తోలు మధ్యల మీదకొచ్చింది, వాడేం వాయిస్తాడు అన్నాడు హార్మోనిస్టు. ఓరి పిచ్చివాడా, నువ్వు వాయించాలా వాడు వాయించాలా? నేను లేను, నువ్వు శృతి ఇవ్వు చాలు, వాడు తాళం చూపిస్తాడు అంతే, మిగతా అంతా నా కంఠం నా సంగీతం, నేను కొట్టుకొస్తాగా అన్నాడు దాసు. హార్మోనిస్టు తల ఊపాడు. అప్పటికప్పుడే ముహూర్తం పెట్టి పూర్ణయ్యకి కబురెట్టి బయలుదేరిపోయారు హరికథా బృందం. సుబ్రహ్మణ్యం నెత్తిన హార్మోని, పూర్ణయ్య తలపైన మద్దెల, దాసు తలపైన పెట్రోమాక్సు లైటు, చేత పాత్ర సామాన్ల సంచితో డొంకల్లా నడుచుకుంటూ సాయం సమయానికి ఊళ్ళోకొచ్చారు. గుడి మండపం దూరం కాబట్టి ఊళ్ళోనే రెండిళ్ల మధ్య కాస్త ఖాళీ స్థలం చూసి అక్కడ సామాన్లు దింపుకొని, ఊళ్ళోకెవరో కొత్త వాళ్ళు రావటాన కుర్రకారు ఎగబడితే రాత్రికి హరికథ ఉందోయ్ అని వాళ్ళ చేత అక్కడ రాయి రప్ప చదును చేయిస్తూ, ఇంకో కుర్రాణ్ణి లైటులో పోయడానికి అరకాయి కిరసనాయిల కోసం బజారుకి పురమాయించి హడావుడి చేస్తున్నాడు దాసు. ఒరే సుబ్రహ్మణ్యం, నేను చిల్లర కొట్టుకెళ్ళి బియ్యం పప్పు తీసుకొస్తాను, ఆ రెండు రాళ్ళు చేర్చి పొయ్యి చేసి వంట ప్రయత్నం చెయ్యి అని పై కండువా దులిపి మెడకిరుపక్కలా వేసుకుని టీవీగా నడుస్తూ పెద్ద బజార్లోకి వచ్చాడు దాసు. అక్కడ రావి చెట్టు కింద 10 మంది బాణాకర్రలతో బుర్రమీసాలతో నుంచొని ఉన్నారు.
పోతున్న కొత్త మనిషిని ఓయ్ అని ఏకకంఠంతో పిలిచారు. దాసు ఆ గర్జనకి ఉలిక్కిపడి వెనక్కి చూస్తే 10 బాణాకర్రలు పై ప్రాణాలు పైన పోగా, టీవీ ఆవిరైపోగా, మెడనున్న తువ్వాలు నడుంకి చుట్టుకుంటూ చేతులు జోడించి అయ్యా అయ్యా అని వంగిపోతూ రావి చెట్టు దగ్గరకు వచ్చాడు. నువ్వే కదయ్యా దాసువి ఉరిమినట్టు అన్నాడు ఒకడు. చిత్తం చిత్తం, సరళీస్వరాలు చక్కగా నేర్చుకున్నాను, కృతులు పాడగలను, గాత్రశుద్ధి కలవాడిని. నోర్ముయ్, నువ్వు వెనక వచ్చావు, పంటల్లేవు, మేమేం ఇవ్వలేం, వెళ్ళిపోమ్మని చెప్పాం, మళ్ళీ వస్తావా, ఎన్ని గుండెలు? అయ్యా, భారతంలో ఒక్కటే ఒక్క కథ చెప్తాను. భారతంలో ఒక్క కథ చెప్తే ఊరికి అరిష్టం కదంటయ్యా, పోతావా తన్ని తగలేయమంటావా? లేకపోతే కుశలవ చరిత్ర, భీమార్జున. రేయ్ అంటూ 10 కర్రలు ఒక్కసారి లేచినాయి. పప్పు లేదు బియ్యం లేదు, ఉన్నట్టుండి పొలిమేర దాటకపోయావో చీల్చేస్తాం. దాసు ఒగరుస్తూ పరిగెత్తి వచ్చాడు. సుబ్రహ్మణ్యం పొయ్యి రాజేసి ఎసరు పెట్టి కూర్చున్నాడు. దిష్టిముండా కొడక, ఆ ఎసరు నీళ్లతో మొహం కడుక్కో, పక్క ఊరు పోదాం, ఇక్కడ కథ లేదు అన్నాడు దాసు. ఏం పోతాం, మద్దెల పూర్ణాయి కడుపు నొప్పితో చూరి క్రింద పడుకున్నాడు అన్నాడు సుబ్రహ్మణ్యం. తల పట్టుకున్న దాసు, రేపొద్దున్నే చద్దాం, ఈ పూటకి మంచినీళ్లే గతి అని స్తంభానికి జారబడ్డాడు. 11 గంటల వేళ ఓ ముసలాయన లాంతరేసుకొచ్చి, ఏమయ్యా దాసు, ఏమన్నా గతికారా లేదా అన్నాడు. మహాప్రభో, పచ్చి మంచినీళ్ళు తాగి పడున్నాం అన్నాడు దాసు. మా ఇంటికి రండి, బియ్యం పప్పు ఇస్తాను అనటమేమి చెంగున లేచాడు దాసు. అరగంటలో అన్నం పప్పు వండాడు సుబ్రహ్మణ్యం. తెచ్చుకున్న లోటాడు మజ్జిగతో పూర్ణయ్యతో సహా ముగ్గురు భోజనం చేశారు. కానీ దాసు ముసలాయన్ని వదలడే. అయ్యా, మీరు నాకు అన్నం పెట్టారు, మీకు ఒక్క కథ వినిపిస్తాను, విద్వాంసుణ్ణి, కృతులు చెప్పుకున్నాను. నా ఒక్కడికి అర్ధరాత్రి కథ ఏందయ్యా? అయ్యా, తమరు పెద్దలు, అలా అనకూడదు, ఒక్క కథే త్వరగా ముగిస్తాను అంటూ ఆ ముసలాయన్ని బందీ చేసి కూర్చోపెట్టాడు. దాసు ముఖం రుద్దాడు, పట్టివర్ధనాలు పెట్టాడు, పట్టుపంచి కట్టాడు, కాలికి గజ్జెలు, చేతికి చిరతలు. ఎక్కడలేని సంబరంతో కథ మొదలెట్టి గొంతెత్తి గణపతి ప్రార్థన చేశాడు.
కథ ప్రారంభం చేశాడు. మహాజనులారా, భక్తాగ్రణ్యులారా, ఉన్నదొక ముసలి ప్రేక్షకుడు. అయితేనేమి, 1000 మంది సభకి కథ చెప్తున్న ఆవేశంతో పాడుతున్నాడు. కడుపు నొప్పి పూర్ణయ్య ఆట తాళానికి జంపితాళం, ఆది తాళానికి రూపకం వరుసలు వాయిస్తున్నాడు. హార్మోనిస్టు నిద్రమత్తులో ఏం వాయిస్తున్నాడో తెలియదు కానీ దాసు కథ ఆపలేదు. మరీ ఆవేశంగా చెప్తున్నాడు. గంట అయింది. నిద్ర పట్టని ఇద్దరు ముసలమ్మలు వచ్చారు. దాంతో మరింత పొంగిపోయి వీరావేశంతో భారత యుద్ధం వర్ణిస్తున్నాడు. మరో గంట అయింది. పొలోమంటూ 10 బాణాకర్రలు, 50 మంది జనం పరుగున వచ్చారు. వాళ్ళని చూసి కాళ్ళు చల్లబడ్డాయి దాసుకి. అయ్యా తప్పయింది, మంగళహారతి ఇచ్చేస్తాను అన్నాడు వణికిపోతూ. వద్దు, ఆ కథ ఆపొద్దు, చెప్పుకుంటూ ఊరు దాటు. నీకేం ఇయ్యలేమయ్యా అంటే కథ మొదలేస్తావు, చెప్పుకుంటూ పద, నిన్ను సాగనంపొస్తాం అంటూ ఉన్న పళాన దాసుని వాద్యగాళ్ళని లేపారు. వీధుల్లో కథ చెప్పిస్తూ ఊరు బయట దాకా తీసుకెళ్ళి పొలిమేరన మంగళహారతి ఇప్పించి దొరికిన మానెడు పెసలు మానెడు శనగలు చెంగులో పోసి, దాసు మేం పిలిచేదాకా రాకు అని ఒట్టేయించుకుని హరికథా బృందాన్ని పంపించేశారు. కథ సమాప్తం.